బీరూట్ పై ఇజ్రాయెల్ దాడి. ఆ, ఇజ్రాయెల్ లెబనాన్ సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఆ హెబెల్లా లక్ష్యంగా లెబనాన్ లో లెబనాన్ లో జరిగిన పేజర్లు, వాకీ టాకీల పేలులతో ఉద్రిక్తతలు తీవ్రమయ్యాయి. ఈ పేలుల ఈ పేలులు ఇజ్రాయెల్ పనేనని ఆరోపించిన హెజ్బొల్లా ప్రతి దాడులు తప్పవని హెచ్చరించిన తర్వాత పరిస్థితి మరింత క్షీణించింది. హెజ్బొల్లా లక్ష్యంగా చేసుకుంటూ లెబనాన్ పై ఇజ్రాయెల్ క్షిపణులు దాడులకు దిగింది. మరోవైపు సో ఈ విధంగా ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది, కానీ వాళ్ళు మాత్రం ఇంకా యుద్ధాన్ని ఆపుతలేరు. సో ఇది ఎక్కడి వరకు దారితీస్తుందో మనం ఆ, చూసుకోవాల్సిందే. ప్రభుత్వ ఖాతాల సంఘానికి చైర్మన్ గా కావడం ఆ, గర్వంగా ఉంది. పిఎస్సి చైర్మన్ అరికెపుడి గాంధీ ప్రభుత్వ ఖాతాల సంఘం ప్రారంభం సమావేశం. ఆ, శత వసంతాలు పూర్తి చేసుకున్న ప్రభుత్వ ఖాతాల సంఘానికి తనను చైర్మన్ గా నియమించడం గర్వంగా ఉందని పిఎస్సి చైర్మన్ అరికెపుడి గాంధీ అన్నారు. గతంలోనూ ఎంతమంది ప్రముఖులు, ఓ, మేధావులు ఈ కమిటీని చైర్మన్ గా సేవలు అందించిన అందించారన్న ఆ ప్రభుత్వ ఖాతాల సంఘం ప్రారంభం సమావేశాన్ని శనివారం నిర్వహించారు. సో మీకు సంతోషంగా ఉంటుంది, కానీ మీకు ఇచ్చినటువంటి బాధ్యతలు సరిగా నిర్వర్తిస్తే చాలు, ప్రజల గురించి మీరు కరెక్ట్ గా పనిచేస్తే చాలని చెప్పేసి మేము కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం.